రోజు రోజుకి తెలుగు వారికి మరింత దగ్గరైపోతున్న శ్రీదేవి డాటర్ జాన్వీ కపూర్. ఎప్పుడు తిరుమలకు వచ్చిన లంగావోణితో అచ్చ తెలుగు అమ్మాయిలా కనిపించే జాన్వీ కపూర్ ఇప్పుడు లేటెస్ట్గా రిలీజ్ చేసిన వీడియోలోనూ అదే లుక్తో మెస్మరైజ్ చేశారు. ఆమె మాట తీరుకు ఫిదా అయిపోతున్నారు తెలుగు ఆడియన్స్. కొరటాల శివ రాసిన రెండు పేజీల డైలాగ్ను క్షణంలో చెప్పేశారు జాన్వీ. ఆమె డైలాగ్ చెప్పిన తీరు చూసి నేను ఫిదా అయ్యాను. చాలా మంచి భవిష్యత్తు ఉన్న నటి అని రీసెంట్ ఇంటర్వ్యూలో తారక్ పొగుడుతూ ఉంటే అందరూ వారెవ్వా ఏం కాంప్లిమెంట్ అందుకున్నారు జాన్వీ అని ఆశ్చర్యపోయారు. ఇదిగో ఇప్పుడు Devara pre release event cancel అయిన సందర్భంగా జాన్వీ ఇచ్చిన ఈ వీడియో బయట చూసి మరింత ఫిదా అయిపోతున్నారు. కట్టుబొట్టుల్లోనే కాదు, పలికే ప్రతి పదాల్లోనే ఆమె తెలుగుకు ఇస్తున్న ఇంపార్టెన్స్ ఇంటే అర్థమైపోతుందని ఫిక్స్ అయ్యారు. తెలుగులో దేవర పార్ట్ వన్ విడుదల కాగానే చరణ్తో జోడి కట్టడానికి రెడీ అవుతున్నారు జాన్వీ కపూర్. ఆ మధ్య ఆమె చెప్పిన మాట ఒకవేళ వాటిలో వేటికైనా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా లేకున్నా ఎలాగో దేవర పార్ట్ టూ ఉండనే ఉంది. ఫ్యూచర్లో ప్రతి ఏటా తెలుగు సినిమాలు చేయడానికి ఫిక్స్ అయిపోతున్నట్టున్నారు జాన్వీ కపూర్. అందుకే తెలుగును మరింత స్పష్టంగా నేర్చుకుంటున్నారని క్రిటికల్స్ నుంచి వినిపిస్తున్న మాట. జస్ట్ మాట్లాడడం వరకైనా నేర్చుకుంటున్నారా, లేకుంటే చదవడం రాయడం కూడా నేర్చుకుంటున్నారా అన్నది అభిమానుల్లో కనిపిస్తున్న క్యూరియాసిటీ. మరిన్ని ఇంట్రెస్ట్ videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.